ప్రస్తుతం లైవ్లో అర్ధరాత్రి సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరికి వారు పడుకుంటే డెమోన్ పవన్, రీతు వీళ్ళిద్దరూ కూడా తనూజ కోసం చాలా గొప్పగా డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇక అసలు విషయానికి వస్తే డెమోన్ పవన్ అంటున్నాడు, రీతు నువ్వు ఇప్పటి వరకు నాకు చాలా సపోర్ట్ చేసావు, ఇక నుంచి నువ్వు సపోర్ట్ చెయ్యకు. మొన్న ఏదైతే నువ్వు కెప్టెన్సీ టాస్క్లో నాకు సపోర్ట్ చేసావో అది నాకు అస్సలు నచ్చలేదు, ఎందుకంటే నిన్ను చాలా బ్యాడ్ చేస్తున్నారనిపించింది. ముఖ్యంగా తనూజ అయితే నువ్వు ఎప్పుడు దొరికితే అప్పుడు పట్టుకుందామన్నట్టుగా చూస్తుంది, కాబట్టి నువ్వు నాకు సపోర్ట్ చేయకు, నాకు సపోర్ట్ చేయడం వల్ల నువ్వు బయటికి చాలా నెగటివ్గా పోతున్నావంటూ డెమోన్ పవన్ చెప్తున్నాడు రీతుకి. అయితే రీతు మాట్లాడుతూ, అదే కదా నా డౌట్ కూడా, నాకు తనూజ ముందే తెలుసు, కానీ నా గురించి తెలుసుండు కూడా నన్ను అమ్మాయి ఎలా మాట్లాడుతుంది, నేను అసలు రాము రాథోడ్కి సైకే చేయలేదు, కానీ కావాలని ఆమె నా మీద బ్లేమ్ చేయడానికి చేస్తుంది అంటూ డెమోన్ పవన్ చెప్తుంది రీతు. అయితే డెమోన్ పవన్ ఏమంటున్నాడంటే, రీతు ఒక విషయం గుర్తు పెట్టుకున్నావా లేదా గమనిస్తున్నావా అంటే ఏంటి అంటే తనుజాకి బయట ఫ్యాన్ బేస్ చాలా పెరిగింది. అంతేకాదు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆమెని ఎక్కువ పొగుడుతున్నారు. ముఖ్యంగా ఆమె ఎంతవరకు ఆడాలో అంతవరకు ఆడుతుంది, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతుంది. హౌస్లో ఎక్కువగా బర్నీ గారితో ఉంటుంది, బర్నీని నాన్న అంటుంది. ఆమె నటించి హౌస్లోకి వచ్చింది కాబట్టి ఆమె నటన చూసి అందరూ పడిపోతున్నారు. కావున నువ్వు దయచేసి తనుజాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, నువ్వు హౌస్లో ఉండాలి అంటూ ఒకరి చేతులు ఒకరు నొక్కుకుంటూ మరీ అర్ధరాత్రి సమయంలో మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా సరే తనూజ కోసం వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూస్తుంటే తనూజాకి భయపడ్డారనే చెప్పాలి. మరి మీరేమంటారు? డెమోన్ పవన్, రీతు తనూజ కోసం మాట్లాడుకునే దానిపై కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదంతా కూడా అర్ధరాత్రి సమయంలో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.